సినీ ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు అలాగే విడాకులు అనేవి కామన్గా వింటూనే ఉంటాం. తమతో పాటి సినిమాలో నటిస్తున్న హీరో హీరోయిన్లు ప్రేమలో పడటం, ఆ తర్వాత కొద్ది రోజులు డేటింగ్ అంటూ తిరగడం, నచ్చితే పెళ్లి చేసుకుని జీవితాంతం ఉంటారు, లేదంటే ఎవరికి వారే అన్నట్టు విడిపోయి సినిమాలతో బిజీగా ఉంటారు. కొంతమంది హీరోలు పెళ్లికి ముందు ఎఫైర్లు పెట్టుకుని చివరికి పెళ్లి చేసుకుంటానని నమ్మించి తీరా ప్రెగ్నెంట్ అయిన తర్వాత మొహం చాటేసిన ఘటనలు చూస్తూనే ఉన్నాం. తాజాగా ఒక హీరోయిన్ పరిస్థితి కూడా అలాగే తయారైందట. ఓ బడా హీరోయిన్ స్టార్ హీరో చేతిలో మోసపోయింది. చివరకు డబ్బులతో సెటిల్ చేసుకుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ హీరో హీరోయిన్లు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండస్ట్రీలోని బడా హీరో హీరోయిన్ ను ప్రేమ పేరుతో నమ్మించారట. ఇద్దరూ కలిసి చెట్టా పట్టాలేసుకుని తిరగడం మొదలుపెట్టారు. ఆ హీరోయిన్ ఆయన్ని పెళ్లి చేసుకోవాలని ఆయనతో అన్ని విధాలుగా ఏది అడిగినా చేసింది. చివరికి ఇద్దరు కలిసి చీకటి రహస్యాలు కూడా నడిపించడంతో హీరోయిన్ ప్రెగ్నెంట్ అయ్యింది. తీరా ఆమె పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టగా ఆ స్టార్ హీరో వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నారట. తనతో సంబంధం లేదని చెప్పడానికి తనకు రెండు కోట్లు ఇస్తానని కూడా ఆఫర్ చేసినట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఆ హీరోయిన్ ప్రస్తుతం ప్రెగ్నెంట్ కావడంతో ఈ విషయాన్ని బయట ఎక్కడ పెడుతుందోనని హీరో భయపడుతున్నారట. ఆమె ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడితే తన కెరీర్ క్లోజ్ అవుతుందని గుట్టు చప్పుడు కాకుండా రెండు కోట్లు ఇచ్చి ఆమె ప్రెగ్నెన్సీని తీయించేందుకు హీరో ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. కానీ హీరోయిన్ మాత్రం నేను అస్సలు తీయించుకోను, నేను పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టిందట. మరి ఆ హీరో హీరోయిన్ ఎవరనేది ఇప్పటి వరకు బయటకు రాలేదు. కానీ ఈ వార్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మరి చూడాలి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో. చివరికి ఆ హీరో హీరోయిన్లు ఎవరో బయటకు వస్తుందేమో. ఏదేమైనా ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.